నా పేరు నాది భిక్షం మాది బీచరాయపల్లి గ్రామం హరిబడ మండలం నేను కంటి సమస్య ఉండి ఆ వారికి చాలా దిక్కులు అదిప్పిన ఆమె ఎక్కడికి పోయినా ఆపరేషన్ వద్దు నాకు భయం అవుతుంది అద్దాలు మార్పించుకుంటా అంటే నాలుగైదు దిక్కులు అద్దాలు మార్పించినా అవి పనిచేయలే మొన్న మహోబాద్ వచ్చిన పోయిన నెల పన్నెండు తారీఖు ఇక్కడికి వచ్చితే ఇక్కడ శ్రీ సత్య కంటి ఆసుపత్రిలో ఆపరేషన్లు చేస్తుంది మీరు వెళ్ళండి అని గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ అమ్మ చెప్తే వచ్చిన ఇక్కడికి వచ్చినాక రెడ్డి సార్ డాక్టర్ గారు కలిసిండు కలిసి తాత మరి ఇప్పుడు జయించు ఇవాళ ఉన్నాయి ఒక పది పదిహేను గల వాళ్ళతో పాటు మీ వాళ్ళది కూడా చేపించాలి వేరే లేదు ఏం తీసుకురాలి తర్వాత అంటే నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు తర్వాత చూసుకున్నాం కానీ వైద్యాల చెప్పి మంచి డాక్టర్లు వస్తుందంటే ఆ రోజు పోయిన నెల డిసెంబర్ పన్నెండు తారీఖు చేపించినాము మంచి ఇంకేనే ఏం తీసుకురాలే ఏం లేదు ఆ రాత్రి ఇక్కడ ఉన్నాం ఉదయం పూట చూసి కట్లు ఇప్పి రీఛార్జ్ చేసిండు వెళ్ళిపోయినాం ఇప్పుడు మంచి కనబడుతుంది ఏం ప్రాబ్లం లేదు ఇప్పుడు చూపించుకున్నాను నేను కూడా నాకు అదే సమస్య ఉండి ఇంకొక ఆడ ఎందుకు మనం పోతున్నాం కదా ఇక్కడనే చూపించుకోవాలి అని నేను కూడా నేను మొన్న వచ్చినాడు చూపించుకోలే ఇవాళ సార్కు చూపించి దీనికి అద్దాలు మారుస్తారా మందులు రాస్తారా ఎందుకో నాకు ఉన్న సో చేపిచ్చే ఈమెకు చేపించే రోజు బాగానే ఉంది నాకు చూపు అందాలు ఇబ్బంది కానీ ఈ మధ్య ఎందుకో కొంచెం మస్క మస్కగా అండి ఒక తెప్ప అడ్డం వచ్చినట్టు దానికని ఇలా ఇక్కడ చూపించుకుంటాను